హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు పదహైదవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ప్రస్తుతం వీడియోలో అయితే మనం ఢిల్లీ మార్కెట్లోనే చీనీ ధరలు అయితే తెలుసుకుందాం. మరి నిన్నటితో పోలిస్తే ఈరోజు అయితే డబుల్ సంఖ్యలో అయితే భారీగా అయితే ఢిల్లీ మార్కెట్కి చీనికాయలు రావడం జరిగింది. అదేవిధంగా రేటు కూడా చాలా ఎక్కువైతే పెరగడం జరిగింది. మరి ఈరోజు ఢిల్లీ మార్కెట్కి ఎన్ని టన్నులు చీనకాయలు వచ్చాయంటే పదమూడు వందల యాభై టన్నుల పైగా చీనికాయలు అయితే రావడం జరిగింది. మరి అదేవిధంగా రేటు కూడా చాలా వరకు పెరిగిందండి. నిన్నటితో పోలిస్తే చాలా బెటర్గా అయితే ప్రైస్ పెరిగిందని చెప్పవచ్చు. మరి అదేవిధంగా కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై అన్క్వాలిటీ ఉన్న కాయలే ఇరవై వేల నుంచి ఇరవై ఐదు ఆ విధంగా ఎక్కువగా వెళ్ళడం జరిగింది. థర్డ్ గ్రేడ్ రకం కాయలండి. మరి సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై రెండు దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి ఫస్ట్ క్వాలిటీ చూసినట్టయితే ముప్పై రెండు నుంచి నలభై నలభై ఐదు యాభై వేల దాకా అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. మరి క్వాలిటీని బట్టి అయితే రేట్ పెరుగుతూ వెళ్ళింది. సైజు షైనింగు ఉన్న వాటిని బట్టి అయితే రేటు పెరుగుతూ ఉంది. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అంటే యాభై రెండు వేల రూపాయలు అండి ఢిల్లీ మార్కెట్లో సూపర్ టాప్ అండి. అదేవిధంగా కాయలు కూడా ఎక్కువ వచ్చాయి, అదేవిధంగా రేటు కూడా పెరిగింది. కావున ప్రతి ఒక్క రైతన్నలు గమనించగలరు. మీ తోటల దగ్గర ఎలా ఉన్నాయో కామెంట్ చేయగలరు. ఎందుకంటే ఎందుకంటే మీరు చేసే కామెంట్ వల్ల మిగతా రైతన్నలు కూడా తెలుసుకుంటారండి పల్లెల్లో ఏ విధంగా రేటు జరుగుతున్నాయని. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ మీ తోటి రైతన్నలకు ప్రతి ఒక్కరూ షేర్ చేయగలరు. ఇది ఒక నా యొక్క రిక్వెస్ట్. ఎందుకంటే రేట్లు పెరిగాయి కాబట్టి గత వారంలో చాలా తక్కువగా రేట్లు ఉన్నాయి. చాలామంది రైతులు అప్పుడు అమ్ముకోలేని వారు కనీసం ఇప్పుడు రేట్లు పెరిగాకైనా చెక్ చేసుకొని అమ్ముకుంటారండి. ఎందుకంటే ఒక్క వారంలోనే భారీ సంఖ్యలో అయితే పెరగడం జరిగింది.